హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు మిల్ మేకర్ ఆనియన్ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ముందే సిద్ధం చేసి పెట్టుకొని ఉంచుకున్నాను. కర్రీ ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసి ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాను అండి. అలాగే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ కూడా, ఆయిల్ వేడైంది. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం, అలాగే పచ్చిమిరపకాయ, వీటిని ఇప్పుడు కొంచెం ఫ్రై కానిద్దాం. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఫ్రై అయినండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. మీ అందరికీ తెలిసిందే, కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఆనియన్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం ఉల్లిపాయ మగ్గేదాకా. ఉల్లిపాయ మగ్గిందా లేదా చూద్దామండి. ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. దీన్ని కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు కూడా మంచిగా ఫ్రై కావాలి. పసుపు కూడా ఆయిల్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉడికించుకున్న మిల్ మేకర్ని వేసుకుందాం. ఇది కూడా మంచిగా ఫ్రై కానీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత, ఆ విధంగా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఉడికినాక కారం, ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూసి కలుపుకుందాం ఒకసారి. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగైదు పదార్థాలతో మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ అడవాడు లేకుండా ఉంటుందండి. కర్రీ ఈజీగా వండుకోవచ్చు. కర్రీకి సరిపడినంత కారం సరికలుపుకుందాం. కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలండి. మిల్ మేకర్ ఉడకబెట్టేటప్పుడు వేసినాము, మళ్ళీ ఇంకొకటి ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు వేసినాము, అందుకే చూసుకుంటూ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. అంతే అండి, ఎంతో సింపుల్గా మిల్ మేకర్ కర్రీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి, ఎంతో ఈజీగా కర్రీ కూడా వండుకోవచ్చండి. అంతే అండి, కర్రీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఇది వంట రాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా వండుకోవచ్చు అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నాలుగే నాలుగు పదార్థాలతోటి ఎంతో ఈజీగా కర్రీ వండుకోవచ్చు. ఈ వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి.